ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులందరూ నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలను అర్జున విషాదయోగంలో 45వ శ్లోకం, 45వ శ్లోకం, 46వ శ్లోకం అనుసంధానం చేసుకోబోతున్నాం. యది మమ ప్రతీకార శస్త్రం శస్త్రప్రాణయః ధార్తరాష్ట్ర ఆరణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్. యది మామ ప్రతీకారం శస్త్రం శాస్త్రప్రాణయః ధార్తరాష్ట్రే రాష్ట్రారణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్. యది మాం అప్రతీకారం అశస్త్రం శాస్త్రప్రాణయః ధార్తరాష్ట్రాహరణే హన్యుః తత్మే క్షేమతరం భవేత్. యది ఒకవేళ అశస్త్రం శస్త్రములను త్యజించినట్టి అప్రతీకారం ప్రతీకారం చేయనట్టి మాం నన్ను మామి నన్ను మాం నన్ను శస్త్రప్రాణయ శస్త్రాస్త్రముల చేతి ధరించిన ధార్తరాష్ట్రాః ధార్తరాష్ట్రులు రణే సమరమునందు హన్యుః చంపిన వారైనను చంపినను తత్మే అది నాకు క్షేమతరం శ్రేయస్కరమే భవేత్ అగును. యద్ శాస్త్రప్రాణయా ధార్తరాష్ట్ర అశస్త్రం అప్రతీకారం మాం రణే హన్యు తత్మే క్షేమతరం భవేత్. నేను ఆయుధములను ప్రకృతి పక్కన పెట్టెదను, నన్ను కొట్టినా తిరిగి కొట్టను. అట్టి నన్ను ధార్తరాష్ట్రపుత్రులు ఆయుధములను ధరించి యుద్ధమును సంహరించినచో అదే నాకు మరింత క్షేమమును కలిగించను. అందువలన ఈ దుఃఖాన్ని నేను కలుగజేయదలుచుకోలేదు, అంటే నేను యుద్ధం చేయబోవటం లేదంటాడు అర్జునుడు. కానీ అప్పటికే యుద్ధం ప్రారంభించవచ్చన్నట్లుగా ఇరుపక్షాల వారు శంఖనినాదాలు చేస్తారు. అందువల్ల దుర్యోధనాదులు తన మీద బాణాలు తూటాలు వదలవచ్చు. అయినా తను వారిని ఎదుర్కోడు. అలా ఎదుర్కోకుండా నిల్చుంటే అర్జునుడు మరణించవచ్చు కూడా. అయినా పర్వాలేదు అంటాడు అర్జునుడు. నేను విల్లంబులను చేతబట్టను, దానివల్ల నన్ను చంపితే సంతోషంగా మరణిస్తాను, కానీ ఈ మహాపాపాన్ని ఒడిగట్టను అంటున్నాడు అర్జునుడు. ధార్తరాష్ట్రే రాష్ట్రారణే హన్యు కౌరవులు మమ్మల్ని సంహరించడానికి నిశ్చయించుకున్నా కూడా నేను మామప్రతీకారం, నేను తిరిగి యుద్ధము చేయను. అప్రతీకారం అంటే తిరిగి యుద్ధం చేయను. అశస్త్ర శస్త్ర ప్రాణయ, శస్త్రాలు లేకుండా నిలబడతాను. వాళ్ళు శస్త్రాలతో నన్ను చంపవచ్చు. అటువంటి దుర్ఘటన జరిగినా కూడా తత్ మే క్షేమతరం భవేత్, అది నాకు క్షేమతరమే అవుతుంది. నా జీవిత ధర్మం కోసం త్యాగం చేసినట్టుగా భావిస్తాను. సమాజం కోసం ప్రాణత్యాగం చేసేవారిలాగా మాట్లాడుతున్నాడు అర్జునుడు. ఇంత చెప్పాక అర్జునుడు చాలా అలసిపోయాడు. ఇంతసేపు గొప్పగా వాగ్దాటి చూపించి నీరసించిపోయాడు. సంసార లక్షణాలు మూడు వాటి ద్వారా వచ్చాయి. అవి రాగం, శోకం, మోహం. అర్జునుడు చెప్పడం ముగించాడు. కానీ కృష్ణుడు ఇంకా పరమాత్మ రూపం దాల్చలేదు. కృష్ణుడు ఎప్పుడు ఎలా మాట్లాడాలో తెలుసు. ఇంకా అర్జునుడికి ఆలోచన తీరు ముగియలేదని తెలుసు. అందువల్ల కృష్ణుడు కూడా ఏం మాట్లాడు. సంజయుడు అందుకుని ఈ అధ్యాయాన్ని ముగిస్తాడు. తదుపరి శ్లోకం సంజయ ఉవాచ 47వ శ్లోకం. ఏవ ముక్త్వార్జున సంకీరదోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోకసం విఘ్నమానసః. ఏవముక్త్వార్జున సంకేరథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్నమానసః. ఏవం ఉక్త్వా అర్జునః సంకే రథోపస్థే ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్నమానసః. సంకే ఈ రణభూమి యందు శోక విఘ్నమానస శోకముచే కలత చెందిన మనస్సు గల అర్జున అర్జునుడు ఏవం ఇట్లు ఉక్త్వా పలికి ససరం బాణముతో కూడిన చాపం ధనస్సును విసృజ్య వదిలివేసి రథోపస్థే రథము యొక్క వెనుక భాగమున ఉపావిశ సతికిలబడును. సంజయ ఉవాచ సాంఖ్యే ఏవం సంఖ్యే ఏవం ఉక్త్వా శోక సంవిఘ్నమానసః అర్జునః సశరం చాపం విసృజ్య రథోపస్థే ఉపావిశత్. సంజయుడు ఇట్లు పలికెను. శోకముచే భాగం కలత చెందిన మనస్సు గల అర్జునుడు యుద్ధమున రంగమునందు ఈ విధంగా పలికి ధనస్సును బాణంతో సహా పక్కన పడివేసి రథం మధ్యలో కూర్చున్నాడు. సంజయ ఉవాచ. మహాసంసారిగా మారుపేరుగా ఉన్న అర్జునుడిని పూర్తిగా వర్ణిస్తున్నాడు సంజయుడు ఇక్కడ. ఎలా శోక సంవిఘ్న మానస, అర్జునుని మనసు పూర్తి శోకంతో మునిగి ఉంది. అంటే రాగం వల్ల శోకంతో ఉన్నవాడు. అంతేకాదు సశరం చాపం విసృజ్య ధనుర్బాణాలు త్రుజించాడు. ఇది చూడటానికి కాయక కర్మ, కానీ దానికి వెనకున్న గూఢార్థాన్ని గ్రహించాడు. ఒక క్షత్రియుడు ధనుర్బాణాలు చేతబట్టాడంటే ధర్మయుద్ధాన్ని చేయడానికి సిద్ధపడ్డాడని అర్థం.
ధర్మస్థాపన చేయటం క్షత్రియ ధర్మం. అటువంటి ధనుర్బాణాలు త్యజించాడంటే అతను స్వధర్మాన్ని త్యాగం చేయటానికి నిర్ణయించుకున్నాడని అర్థం. అంటే అతను మోహంలో పడ్డాడని తెలుసు. శోక సంవిఘ్న మానస రాగ శోకాలకు సంకేతం. విసృజ్య సశరం చాపం మోహానికి సంకేతం. మోహం యొక్క ఫలితం ఏమిటి? ధర్మాధర్మ వివేకం కోల్పోయి తప్పు నిర్ణయం తీసుకోవడం. ఏమిటా తప్పు నిర్ణయం? స్వధర్మాన్ని పరిత్యాగం చేయటం, యుద్ధభూమి నుంచి పారిపోయి సన్యాసిగా తపస్సు చేయాలనుకోవడం. ఒక గృహస్థ తన ధర్మాన్ని నిర్వహించాలి. గృహస్థ తన సంసార ధర్మాన్ని నిర్వర్తించాక జపాలు చేయాలి. గృహస్థ తన ధర్మాన్ని నిలబెట్టాలి, స్వధర్మం అంటారు. దాన్ని చేయకపోతే స్వధర్మ పరిత్యాగం అంటారు. గృహస్థగా ఉండాల్సిన వ్యక్తి సన్యాసం తీసుకుంటానంటే దాని పరధర్మ గ్రహణం అంటారు. రెండూ తప్పే. పరధర్మ గ్రహణం, స్వధర్మ పరిత్యాగం, ఈ రెండింటినీ కలిపి మోహం అంటారు. ఏవం అర్జున ఉక్త్వా, ఈ విధంగా అర్జునుడు కృష్ణుడితో పలికాక రథోపస్థ ఉపావిశత్, రథములో వెనుక భాగాన చతికిలబడ్డాడు. తర్వాత అర్జునుడి పరిస్థితి ఏమిటి, అతని సమస్య పరిష్కారం దొరుకుతుందా అనేది రాబోయే అధ్యాయాల్లో చూస్తాం.